మీకు కూడా రాజకీయ బాట పునాది పడుతుంది. రిజర్వేషన్లు రేపు ఏ చేస్తాయి కూడా తెలియదు, అయినా మనం సిద్ధంగా ఉండాలి. అందుకని నేను మిమ్మల్ని పదే పదే కోరేది, పదే పదే మీ దృష్టికి తెచ్చేది కూడా, మనం అందరం ఒక తాటి మీద ఉన్నాం, ఒక తాటి మీద ప్రయాణం చేస్తా ఉన్నాం. మిమ్మల్ని ఎవరిని ఈ తాటి మీద నుంచి పై కింద పడిపోయే విధంగా నేను చేయను. మిమ్మల్ని కూడా నాతో పాటు అదే తాటి మీద నడిపించుకొని పోయేదానికి ప్రయత్నం చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ నడిపించుకొని పోతా. కొద్దిగా మనస్పర్ధలు వచ్చి దూరం దూరం ఉన్నా నేను ఏం పట్టించుకోను. నేను ఇప్పుడు ఒకటే చూస్తా ఉన్నా, మనం ఏదన్నా ఒకవేళ చెడ్డ పేరు మోసినా ఎంతమందికి న్యాయం చేస్తా ఉన్నాం, ఎంతమంది మన వల్ల ఉపయోగపడ మన వల్ల న్యాయం జరుగుతూ ఉంది, ఎన్ని కుటుంబాలకు లబ్ధి జరుగుతుంది, ఇది నేను ఆలోచన చేస్తా ఉన్నా. ఇటీవల నా మీద చాలా గ్యాసిప్స్ ఉన్నాయి, దాంట్లో దీంట్లో దీంట్లో దీంట్లో, కానీ దానివల్ల నేను ఎంతమందికి న్యాయం చేస్తున్నా నాకు తెలుసు, ఎన్ని కుటుంబాలకు న్యాయం చేయగలుగుతున్నా తెలుసు. కానీ చాలా మంది ఏంటంటే వాళ్ళకైనా మాకెందుకు చేయట్లేదు అనుకున్నాను. రావాలి ఆ సమయం, ముందు వచ్చినప్పుడు ముందు కొందరికి చేసాం, రేపు వచ్చినప్పుడు ఇంకొందరికి చేస్తాం, ఇంకో ఇంకోటి వచ్చినప్పుడు ఇంకో కొందరికి చేస్తాం, ఇలా one by one one by one చేసుకుంటూ పోతా. దయచేసి మీరందరూ నిండు మనసుతో మన కేఎన్ఆర్ ఫ్యామిలీని మీరు ఆశీర్వదించండి. నిండు మనసుతో మనమందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఉన్నాం. ఒక అన్నదమ్ములు కూడా ఇరవై మూడు సంవత్సరాల నుంచి విడిపోకుండా ఉంటారేమో ఉన్నటువంటి సందర్భాలు చాలా వరకు లేవు, ఉన్నాయి. విడిపోయారు చాలా కుటుంబాలు, కానీ మనం విడిపోలే. మనమందరం వేరువేరుగా ఇళ్లలో ఉంటున్నా ఉమ్మడి కుటుంబంగా ఉంటా ఉన్నాం. ఈ ఉమ్మడి కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. అందులో మీ అందరినీ కాపాడుకునేదానికి నా శక్తి వంచన లేకుండా నా బొందులో ప్రాణం ఉన్నంత వరకు చివరి క్షణం వరకు పోరాడి సాధించి మిమ్మల్ని అందరినీ కాపాడుకునేదానికి ప్రయత్నం చేస్తా. ఏ ఒక్క కుటుంబానికి దూరం అయ్యేదానికి ఇష్టపడను.